మీరు అరువుగా ఉంటే హెడ్ మాస్టర్, టీచర్లు నా బిడ్డ రోడ్ల మీద పడాల్సిన బాధ ఉందని. 24 గంటలు నేను ఈ బడి చుట్టూ తిరగడం సరిపోతుంది, పిల్లకాయలు నా ఇంటి చుట్టూ తిరగడం సరిపోతుంది. నా ఇంటికి వస్తే వాళ్ళు పట్టుకొని కొట్టేది. మీరు అరువుగా ఉంటే నా ఇంటి దాకా వస్తారు, కంప్లైంట్ చేయనా? మీరే ఈ రోజు మీరు ఉపాధ్యాయుల దినోత్సవాన్ని ఆపమని చెప్పారు. మీ పేరెంట్స్ చూస్తే వినడంలో నేనేం చేయాలి చెప్పండి మీరే.
ఒక్కసారి లంచ్ బ్రేక్
మా ఒక్కరు మాట్లాడండి, ఒక్కరు చెప్పండి, ఎవరో చెప్పండి.
ఇలా ధర్నా చేస్తూ ఉంటే ఆ వెళ్ళిన ఈ టీచర్కి కూడా ఇబ్బంది జరుగుతుంది సార్. కనుక్కుంటున్నారో వాళ్ళ చేత లెటర్ రాయించి నాకు ఫార్వర్డ్ చేయండి. మేము ఈరోజు టీచర్స్ దగ్గర చెప్తాము. సాక్ష్యం వీళ్ళిద్దరే.
మేడం ఒక్క నిమిషం ఉండండి. సార్ మాకు కొంచెం.
నేను 10th class చదువుతున్నాను జెడ్పీపీ హై స్కూల్లో. ఈ ధర్నా ఎందుకంటే మేము సునీల్ సార్ వద్దని మేము ధర్నా చేస్తున్నాము. సారు ఎందుకు వద్దంటున్నామంటే సార్ మాతో మిస్బిహేవ్ చేయడము, స్కూల్కి 10:30 పైన వస్తున్నారు, టీచర్స్ అందరు వచ్చిన తర్వాత వస్తున్నారు. అందరు వచ్చిన తర్వాత రావడం వల్ల పీరియడ్ టైం అయిపోతుంది, పిల్లలకి సరిగ్గా క్లాసెస్ చెప్పట్లేదు, క్లాస్కి వచ్చి నిద్రపోతున్నారు, షర్ట్ తీసేసి నిద్రపోతున్నారు. అందువల్ల మేము ఈ ధర్నా చేస్తున్నాం.
మీ ప్రిన్సిపల్ చెప్పారా సునీల్ సార్ గురించి?
సునీల్ ప్రిన్సిపాల్
సారే చెప్పారు, హెచ్ఎం గారు.
సార్ ఏమన్నా?
చెప్పాము. హెచ్ఎం మేడంకి చెప్తే పంపిస్తామంటున్నారు, కానీ ఆ సార్ని పంపించట్లేదు.
స్కూల్ నుంచి మాట్లాడుతున్నాను. మాకు సునీల్ సార్ వద్దు, సాయి సార్ కావాలి. సునీల్ సారు మిస్బిహేవియర్గా మాతో ప్రవర్తిస్తాడు. షర్ట్లు ఇప్పేసి క్లాస్లో కూర్చోవడం, పిల్లల్ని బాగా కొట్టడం అట్లా చేస్తున్నాడు. సాయి సార్ క్లాసులు బాగా చెప్తాడు. మాకు సాయి సార్ కావాలి, సునీల్ సార్ వద్దు, సాయి సార్ని.
హెచ్ఎం చెప్పారా మీరు?
హెచ్ఎం మేడం అడిగితే సాయి సార్ని పంపించేశాడని చెప్పింది. సునీల్ సార్ ఉన్నాడంట. ఆ సార్ క్లాసులు బాగా చెప్తాడు, చెప్పడు, పిల్లకాయలని కూడా కొడతా ఉంటాడు బాగా. అందుకని మాకు సునీల్ సార్ వద్దు, సాయి సార్ కావాలని ధర్నా చేస్తున్నాం.
సునీల్ సార్ చెప్పారా? సునీల్ సార్ మీద మీరు హెచ్ఎంకి చెప్పారా?
సునీల్ సార్ మీద హెచ్ఎం చెప్పాము చాలా సార్లు, అయినా కూడా మేడం సార్ని వెనకేసుకోరావడం అలా చేసింది.
ఏయ్!
Nellore జిల్లా కోవూరు మండలం గుమ్మలదిబ్బ గ్రామం. మాది గుమ్మలదిబ్బలోని జెడ్పీ హై స్కూల్ గ్రామంలో ఉన్నది. ఇక్కడ లాస్ట్ ఇయర్ తెలుగు ఉపాధ్యాయుడు సునీల్ అనే వ్యక్తి వచ్చారు. అతను పిల్లల పట్ల చాలా అసభ్యకరంగా బిహేవ్ చేస్తున్నారు. మద్యం తాగేసి వచ్చి పిల్లలని కొట్టడము చేయడము. హెడ్ మాస్టర్ గారే వారం క్రితము మేము ఊర్లో పెద్దలందరిని తీసుకెళ్ళి సమ్మతిస్తే అతను హెడ్ మాస్టర్ గారే అతను చదువు చెప్పలేడు ఇప్పుడు వెళ్తేనని ధైర్యంగా చెప్పింది. మత్తు పదార్థాలు వేసుకొని వస్తాడు, పెద్ద పెద్ద కర్రలతో తన ఇష్టానికి కొడుతూ ఉన్నాడు. మా ఇంటికి ప్రతిరోజు, నేను విద్యా కమిటీ చైర్మన్ని, నా ఇంటి మీదకి ప్రతిరోజు పిల్లలు తల్లిదండ్రులు వచ్చి నన్ను బెదిరిస్తా ఉన్నారు. నీ బిడ్డకి ఇలా జరిగితే నువ్వు కామ్గా ఉంటావా, నువ్వు ఎందుకు ఇలా ఏం చేయలేకపోతున్నావా అని హెచ్ఎం గారిని వచ్చి అడిగితే ఎలాంటి రెస్పాన్సిబిలిటీ ఉండటం లేదు. నిన్న కూడా నా ఇంటి పైకి ఒక ముగ్గురు స్టాఫ్ ఉన్నారు మాకు తెలుగు, అందులో ఒక సార్ వచ్చి వర్క్ అడ్జస్ట్ మీద బయటకు వెళ్తున్నారంటే అతన్ని పంపించకుండా ఆపి ఈయన్ని మాకు చదువు చెప్పలేను, ఆయన్ని పంపించవచ్చు కదా అని అంటే నేను అలా చేయలేనంటూ అతనికే సపోర్ట్ చేసుకుంటూ వస్తూ ఉంది. విద్యార్థిని నిన్న హెచ్ఎం గారు చెంపపైన కొట్టారు. ఎందుకనంటే నేను కొట్టడం తప్ప అని అడిగారు. కొట్టడం తప్పు కాదు మేడం, నా ఇంటి పైకి 30 మంది విద్యార్థులు వచ్చారు కదా, మీరు ఎందుకు అలా చేశారు? వాళ్ళ తల్లిదండ్రులు వచ్చి నా బిడ్డనే ఎందుకు కొట్టారు? 30 మంది వాళ్ళు ఆ టీచర్ని కోరుకుంటున్నప్పుడు ఈమె ఎందుకు అలా చేస్తుంది, ఒక చెడు వ్యక్తికి ఎందుకు ఇలా సపోర్ట్ చేస్తూ ఉంది అని అడిగినా తన దగ్గర నేనేం చేయలేను అని అనింది. సరే మేము చేసుకునేదన్నా మేము చేసుకుంటాము, మాకు చదువు చెప్పే అయ్యవారు కావాలి కానీ చదువు చెప్పలేని అయ్యవారు వద్దు. తనను షర్ట్ ఇప్పి కూడా కూర్చుంటాడు. ఎన్నిసార్లు చైర్మన్గా నేను వార్నింగ్ ఇచ్చినా కూడా నేను ఇంతే అంటున్నాడన్నా.
Nellore లోనే number 1 best real estate company అయిన మల్టీవర్సల్ ఇన్ఫ్రా ప్రైవేట్ లిమిటెడ్ వారి మరో అద్భుత ప్రాజెక్ట్ నోవా గ్రాండ్. అన్ని రకముల హంగులతో వెరీ యూనిక్ అమ్యూనిటీస్ అయిన ఏపీ రెరా అప్రూవ్డ్ కలిగిన అన్ని ప్రీమియం లగ్జరీ 3 బెడ్రూమ్ ఫ్లాట్స్, ఒక్కో అంతస్తుకు 2 ప్లాట్లు మాత్రమే. ఇంకా 100% వాస్తుతో నాణ్యతలో ఎక్కడా రాజీ పడకుండా power backup with generator, CC camera పర్యవేక్షణలో 24x7 security మరియు ఇంటర్కమ్ సౌకర్యం కలదు. Nova Grand, LIC colony, Haranathapuram, Nellore.